కర్తురాజ్ఞ పద్యం చెప్పండి అమ్మ. ఉపదేశసారంలో మొదటి పద్యం. kartur ājñayā prāpyate phalaṃ karma kiṃ paraṃ karma tajjaḍam. ఈ పద్యంలో ఈశ్వరుడు కర్మ ఫలదాత చెప్తున్నాను. సుఖం ఈశ్వరుడి ప్రసాదమైనప్పుడు దుఃఖం కూడా ఎందుకు కాకూడదు? దుఃఖం అన్నా ఈశ్వరుడి ప్రసాదమే, సుఖం కూడా ఈశ్వరుని ప్రసాదం.
Recording in progress.
మనం దేవుడి ప్రసాదం రుచిగా ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా రిసీవ్ చేసుకుంటాం. ప్రసాదం అంటే ప్రసాద బుద్ధితో దాన్ని స్వీకరిస్తాం. సో అలాగే మన జీవితంలో ఏది జరిగినా అన్నీ కూడా భక్తితో ఇది భగవంతుడు ఇచ్చినది అని రిసీవ్ చేసుకోవాలి. భగవంతుడు ఇచ్చిన ఈ జన్మను రిసీవ్ చేసుకున్నట్టే మనకు వచ్చే కష్టాలు, సుఖాలు, ఒడిదుడుకులు ఏమున్నా సరే అన్నీ కూడా మనం ఈశ్వర ప్రసాదం కింద రిసీవ్ చేసుకుంటే సుఖంగా జీవించగలుగుతారు. లేదనుకోండి బెంగ, బాధ, భయంతో చచ్చిపోతాం. కాబట్టి అలా అలా చనిపోకూడదు. మనం చక్కగా ఈశ్వర ప్రసాదం కింద ప్రతిదీ తీసుకుంటే మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది. కాబట్టి భక్తితో మనం జీవించటం అని అంటే భగవంతుడిచ్చిన దాన్ని ప్రసాదంగా స్వీకరించి జీవించటం అని అర్థం. సో దాన్నే ప్రసాద బుద్ధి అంటారు. అటువంటి ప్రసాద బుద్ధి జీవితంలో అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుని ప్రసాద బుద్ధితో జీవించటం మొదలు పెడితే కనుక ప్రసాదం ఎలా అయితే తీయగా ఉంటుందో మన జీవితం కూడా మధురంగా ఉంటుంది. అలా జీవితాన్ని నడపాలి. కాబట్టి కామ్య కర్మలు ఈశ్వర ప్రసాదాన్ని యథాతథంగా స్వీకరించటం మాత్రమే వర్తిస్తాయి. కర్మ పరమ అంటే కర్మ పరం కాదు, అంటే పరిచ్ఛేద రహితము. ఈశ్వరుడు మాత్రమే పరం, పరమాత్మ. సో ప్రతి కర్మ వెనక కారణం ఉంది. కారణము ఆల్రెడీ నేను తెచ్చుకుని వచ్చాను, ప్రారబ్ధము. సో ఈ ప్రారబ్ధాన్ని నేను రిసీవ్ చేసుకోవడం మానేసి నాకెందుకు ఇలా జరిగింది అని నేను బాధపడుతూ ఉంటే కనుక ఇంకొంచెం సఫర్ అవ్వాల్సి ఉంటుంది. నీకే ఎందుకు జరిగింది, అందరికీ జరిగింది, మనకే ఎందుకు జరిగింది అన్నప్పుడు దాని వెనక కారణం ఎవరు? కారణం మనం వాళ్ళు వీళ్ళు పక్కింటి వాళ్ళు ప్రకృతి ఏదో పెట్టేస్తూ ఉంటాం. సో అలా కాదండి, కారణము పూర్వజన్మ కృతం పాపం రూపంలో వచ్చింది. సో అలా మనము రిసీవ్ చేసుకుంటే జాగ్రత్తగా అది అనుభవిస్తూ జ్ఞానంతో ఇప్పుడు కొత్త కర్మ చేయకుండా జాగ్రత్తగా విడుదలకి వెళ్ళాలి. మనిషి అలా విడుదలకు వెళ్ళాలి. వెళితే ఆ పరమాత్మని చేరుకోగలుగుతాడు.
పరమపదం పరబ్రహ్మ అన్నప్పుడు ఒకరిని మన మనస్సులో ఏదైనా కామన లేదనుకోండి, అప్పుడు మనం ఎలా ఉంటామండి? ఏ కోరిక లేదు, అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? పూర్ణుడు, పూర్ణంగానే ఉంటుంది. అచ్యుతుడు లేకపోతే చ్యుతుడు కానివాడు అచ్యుతుడు అని చెప్పారు. చ్యుతం అంటే మనస్సు చలనము అని అర్థం. సో అటువంటి చలనం లేనివాడు అచ్యుతుడు అని. భగవంతుడికి అచ్యుతుడు అని పేరుంది. ఎందుకని? చలన రహితుడు కాబట్టి. సో అటువంటి స్థితి ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్ణుడు అని చెప్పారు. మీరు పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమద పద్యం చదువుతారు. నేను పూర్ణుడిని అవ్వాలని చెప్పి అంతటా పూర్ణముగా తయారవ్వాలి మనం పద్యం చదువుతాం. కానీ దాని ప్రయత్నం అయితే చేయం. పద్యం అయితే డబడబ చదివేస్తాం, కానీ పూర్ణుడు అవ్వడానికి ప్రయత్నం చేయాలి, ఆ పూర్ణత్వానికి ప్రయత్నం చేయాలి. సంపూర్ణము అంటే అసంతృప్తి లేని స్థితి, సంతుష్టుడై జీవించటం, సంతృప్తిగా జీవితాన్ని పొందడమే పూర్ణత్వానికి అర్థం. మరి ఎక్కడ సంతుష్టిగా ఉన్నామండి? ఎప్పుడు అసంతృప్తే, ఏదో దాంట్లో అసంతృప్తి వచ్చేస్తూ ఉంటుంది. భోంచేస్తూ అసంతృప్తి, పనిచేస్తూ అసంతృప్తి, ఎవరితో మాట్లాడుతూ అన్నీ అసంతృప్తి. తృప్తి ఎప్పుడు పొందుతారు? ఎవరైతే పూర్ణత్వంగా ఉందో వాళ్ళే తృప్తి పొందుతారు. కాబట్టి స్వరూపచ్యుతికి పూర్ణుడు అని పేరు. అంటే కామన లేదు, నీ స్వరూపంలో నువ్వు ఉన్నావు. స్వరూపచ్యుతి అన్నప్పుడు ఎటువంటి కామన ఉండదు. దేవుడు అచ్యుతుడు అన్నప్పుడు మనిషి స్వరూపంలో ఉంటే కనుక తన స్వరూపాన్ని మర్చిపోకుండా ఆ స్వరూపంలో నిలిచి ఉంటే మనిషి కూడా అచ్యుతుడే. ఎందుకని? దైవత్వం ఉంది అక్కడ. ఆ దైవత్వంలో నువ్వు నిలిచి ఉన్నప్పుడు నువ్వు అచ్యుతుడు అవుతావు. దీంట్లో ఎటువంటి అపవాదం లేదు, అవిద్య లేదు. కామన కర్మ అనే క్రమంలో మనిషి బందీ అయిపోతున్నాడు. కోరికలతోటి తర్వాత అవిద్యతోటి మనిషి బందీ అవుతూ ఉంటాడు. అలా బందీ అయ్యి మనం ఎప్పుడైతే కూర్చుంటామో అప్పుడు ఆ బంధంలో ఇరుక్కుని ఉంటాం కాబట్టి అప్పుడే మనకి బాధ వస్తుంది. బాధ భయం అన్నీ కూడా బంధం నుంచి వచ్చింది. అవుతుందో లేదో ఏదైనా ఒకటి అనుకున్నాం అనుకోండి, అవుతుందో లేదో అన్న దాని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఆ పనిలో గాబరా తీసుకొస్తుంది. ఈ గాబరా మనస్సు ఒకసారి లేచి గాబరా పడిన తర్వాత అది చాలా సేపటి వరకు తగ్గదండి. కానీ మనకు తెలియకుండానే దాంట్లో ఇరుక్కుని గిజగిజ కొట్టుకుంటూ ఉంటాం. మనం ఏమనుకుంటామంటే ఈ సమస్యకి లేకపోతే దీనివల్ల నాకు ఈ ఇబ్బంది వచ్చింది అనిపిస్తుంది. కాదు, ఆల్రెడీ మనస్సు లేచిపోయింది, మనం గుర్తించాలి. సమస్య ఎక్కడుందో సమాధానం అక్కడ ఉంటుందండి. కానీ సమాధానము మనకు దొరకట్లేదు అని అంటే ఈలోగా మనస్సు వేగమైంది, దాన్ని జాగ్రత్తగా చూసుకుని దాన్ని గుర్తించి మనము దాన్ని జాగ్రత్తగా శాంతింప చేయాలి. అలా శాంతింప చేయకపోతే కష్టం. ఆత్మ అకర్త అంటే కర్మ జడము, కర్మకు ఆశ్రయమైన దేహం కూడా జడమే. ప్రతి కర్మ జడము అని చెప్తే ఎవరు నమ్మరు, ఎందుకంటే అది నడుస్తూ ఉంటుంది కాబట్టి. సో ఇది యథార్థం అనిపిస్తూ ఉంటుంది. ఏ కర్మ అయినా సరే అది మనకి యథార్థం, ఇప్పుడుకిప్పుడు జరుగుతుంది, దాంట్లో మనం ఉండిపోతాం. కాబట్టి దేహో నజానాతి అన్నారు రమణ మహర్షి. దేహంలో అనుభవానికి వచ్చే స్పర్శాదులు దేహధర్మాలు కావు, అవి దేహంలో ప్రకటమయ్యే ప్రాణం యొక్క మహిమ. ప్రతి కదలిక కూడా ప్రాణం యొక్క మహిమ. ఆ ప్రాణం పుట్టుకుమంటే ఈ శరీరం కదలదు, ఎవరో కదపాలి, ఎవరో లేపాలి దీన్ని. అంటే ప్రతి కర్మ అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా, వింటున్నా, చేయి కదుపుతున్నా, కాలు కదుపుతున్నా అన్నీ కూడా ప్రాణశక్తి యొక్క మహిమ. కాబట్టి అటువంటి ప్రాణశక్తి ఎవరు ఇచ్చారు మీకు? భగవంతుడు ఇచ్చాడు. అంటే ప్రతి క్షణం భగవంతుడు మనలో కదలాడుతున్నాడా లేదండి? ఆయన గాలి రూపంగా రూపాయి ఖర్చు పెట్టకుండా నీ ప్రాణాన్ని అలా నిలబెట్టేస్తున్నాడు. దేవుడు నాకేమి ఇచ్చాడు అంటారేంటండి? దేవుడు నీకేమి ఇవ్వాలండి? నీకు ప్రాణం ఇచ్చాడు, ఇంతకంటే ఏం ఇవ్వాలి? అది ఇచ్చాడు కాబట్టి నువ్వు ఉంచుని కూర్చుని తిరిగి తిని తాగి ఏవో చేస్తున్నావు మొత్తం మీద. సో అన్నమై అన్నార్థుడై ప్రాణమై అన్నింటిలోనూ ఆయనే నిలిచి ఉన్నాడు. మనల్ని అరిచేతిలో పెట్టుకుని చూస్తున్నాడు. మనం ఏం గుర్తించు, మన తృప్తి ఎక్కడి నుంచి వస్తుందండి? ఇక్కడే గుర్తించట్లేదు. సో ప్రతి శ్వాసలోనూ ఈశ్వరుని శక్తి విభూతి అంతా లోపలికి తీసుకుంటున్నాం, కానీ గుర్తించే పరిస్థితిలో లేము. ఎంత చిత్రంగా ఉంటుంది. ఇంకా ఇన్ని ఇచ్చాక అది ఇచ్చితే ప్రాణశక్తి ఇస్తేనే నువ్వు దేవుడు దేవుడు అంటున్నావు, లేకపోతే అలాగ అది కూడా అనలేవు, అది కూడా మాట్లాడలేవు. కాబట్టి ఈ దేహంలో ప్రకటమయ్యే ప్రాణశక్తి యొక్క మహిమ అన్నప్పుడు నువ్వు ఏ పని చేయాలైనా ఆ మహిమతో పనిచేస్తున్నావు. కాబట్టి కర్మకు ఆశ్రయము దేహమా, దేహంలో కదలాడుతున్న ప్రాణమా? మీరు ఏ పని పూజ చేయాలంటే మీకు ప్రాణశక్తి ఉండాలంటే శవం పూజ చేయదు కదండి. మరి ప్రాణశక్తితోటే మీరు పూజ చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు పూజ ఎవరు చేశారండి?
ఆయనే శక్తినిచ్చి మనకి, భగవంతుడే మనకు శక్తినిచ్చి మళ్ళీ తిరిగి పూజ చేసేటట్టుగా చేస్తుంది. కానీ నేను చేశాను పూజ అంటాడు. ఉద్యోగం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు ఉద్యోగం? ప్రాణం ఉంటేనే ఉద్యోగం చేస్తారు. ఆ ప్రాణశక్తి లేకపోతే మీకు ఉద్యోగం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి నువ్వు చేస్తున్నావా, ఈశ్వరుడు నిన్ను కదిలేటట్టు చేస్తున్నాడా? చాలా కష్టమండి. జనాలు తత్వంలోకి రారు. ఆ పై పైన ఆధ్యాత్మికత ఒకటి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, భజన చేశామా, నామం చెప్పుకున్నామా, లేకపోతే ఇదా అదా. అరే నీలోకి నువ్వు పోతే భగవంతుడు నాలోనే ఉన్నాడని తెలియబడుతుంది. వేదాంతం ఏం చెప్పింది అని అంటే మూలానికి పొమ్మని చెప్పింది. శాస్త్రం ఏం చెప్పిందంటే రెమెడీలు చెప్పింది. జనాలకు శాస్త్రం నచ్చుతుంది బాగా. ఎందుకు నచ్చుతుంది? టెంపరరీ అవుట్ ఆఫ్ సర్వీస్ అలవాటు అయిపోయింది. ఎంతసేపు ఇది కలిసి వస్తుందా, అది కలిసి వస్తుందా, ఇది చేస్తే అది కలిసి వచ్చింది, ఈ పూజ చేస్తే ఇది కలిసి వచ్చింది, ఇది అలా అలవాటు పడిపోయినారు. కర్మకి ఎండ్, నెవర్ ఎండ్. ఇంకా దాన్ని అలా చేసుకుంటూ పోతూ ఉంటాడు. దాన్ని వెనక్కి వెళ్తే ఏది నీది కాదు. ప్రతి కర్మ వెనక ప్రేరణ ఒకటి ఉంది. అది కామనయా, లేకపోతే కనుక నా లోభమా, లేకపోతే ఈ దేహాభిమానమా, ఇవన్నీ కలిపి కర్మను చేస్తాయి. అయితే మరి నాకు సంబంధం, మరి నీ సంబంధం ఏది? కోరిక అనేది మంది కదండి, ప్రేరణ అనేది మంది కదా. ఆ ప్రేరణతోటి కదా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రేరణ లేకపోతే కనుక ఆ కర్మ జడం, నువ్వేం చేయక్కర్లేదు అన్నారనుకోండి. మరి ఏం చేస్తాడు? మరి నా కర్తవ్యం ఏంటండి? ఈశ్వరుని గుర్తిస్తే అన్ని కర్తవ్యాలు అక్కడి నుంచే బయలుదేరుతాయి. నేను గుర్తించగలగాలి. కాబట్టి దేహంలో ప్రకటమయ్యే ప్రాణశక్తి యొక్క మహిమను గుర్తిస్తే కర్మకు ఆశ్రమైంది దేహము కాదు, దేహంలో ప్రకటమయ్యే ప్రాణశక్తి అని తెలుస్తుంది. దాని ద్వారానే నేను ఏదైనా చేస్తున్నాను, లేకపోతే ఎలా చేస్తాను? కాబట్టి ఆ లోపలుండే ప్రాణశక్తి ఏదైతే ఉందో అది ఉన్నంతసేపు కదులుతాను. దానికి ఆధారం ఏంటండి? నాలో ఉండే చైతన్యము. సో అది ఉంటేనే ఈ ప్రాణాన్ని కూడా తీసుకుంటున్నాను, అది లేకపోతే ఈ ప్రాణం కూడా కదలాడదు. సో ఆ చైతన్యమే ఆత్మ, లేకపోతే అదే స్వరూపము, అదే దైవం ఏదైతే అది ఇందులోంచి వెళ్ళిపోతే ఈ ప్రాణశక్తి అక్కడే తిరుగుతున్నా సరే లోపలికి తీసుకోదు. కాబట్టి ఇది చాలా ప్రధానమైన విషయం. కాబట్టి నాణ్యం గుణేభ్య కర్తారం అని భగవద్గీత చెప్తుంది. అంటే చైతన్యము కర్మకి ఎన్నడూ ఆశ్రయం కాదు, చైతన్యము ప్రకటమవుతుంది, దాని నుంచి మనం రిసీవింగ్. సూర్యుడు అక్కడ ప్రకాశిస్తూ ఉంటాడు, ఆ కిరణాలు ఎవరు ఎలా వాడుకుంటారో అలా వాడుకుంటారు.
ఆ కిరణాలు భూమి మీద పడితే భూమి సారవంతం అవుతుంది. సో మనం బట్టలు ఆరబెట్టుకుంటే బట్టలు ఆరుతాయి, లేదా సోలార్ పెట్టుకుని వంట చేసుకుంటే వంట అవుతుంది, ఏదో అవుతుంది. ఎవరు ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగించుకుంటారు. అలాగే ఈ చైతన్యాన్ని కూడా ఎవడు ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగించుకుంటాడు. ఇదే చైతన్యాన్ని తీసుకుని జన్మ రాహిత్యానికి పోయాడా, శుభ్రంగా మోక్షానికి పోతాడు. సో ఇదే చైతన్యంతో ఇక్కడే దేవులు ఆడుకుంటున్నాడా, ఈ దేహంతో 100 కర్మలు చేసి మళ్ళీ జనన మరణ చక్రంలో ఇరుక్కుని రౌండప్ తిరుగుతూ ఉంటాడు. బండి చక్రంలో ఇరుసులా ఉంటుంది మన జీవితం. ఒకసారి ఆ ఇరుసు అందులోకి బండిలోకి ఫిక్స్ అయిపోయింది అనుకోండి చక్రంలోకి, ఆ చక్రం తిరుగుతున్నంతసేపు ఆ ఇరుసు నలుగుతూ ఉంటుంది. మనం కూడా అంతే, వనసు జీవుడు అని మీరు ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంక ఈ బండి చక్రం ఇలా పుడుతూ ఉంటుంది, చస్తూ ఉంటుంది, పుడుతూ ఉంటుంది. ఆ ఇరుసులాగా మన జీవితం తిరుగుతూ ఉంటుంది. అందుకే జ్ఞానం ఇచ్చి మానవ జన్మిచ్చి ఆ ఇరుసులా కాకుండా బయటికి రారా నాయన అని చెప్పి మనకి భగవంతుడు ఈ జ్ఞానాన్ని ఇస్తే దీన్ని ఉపయోగించి మళ్ళీ దేహాన్ని జాగ్రత్తగా పడుకోబెట్టి కూర్చోబెట్టి జాగ్రత్తగా ఈ దేహానికి సవరణ చేసి మొత్తం ఈ జ్ఞానమంతా ఈ దేహానికి తుడిచిపెట్టేటట్టు చేస్తాం. దీన్ని కర్మ అన్నారు. ఆత్మకర్త, ఆత్మ కర్మకి ఆశ్రయం లేదు. అందుకే ఏం చేస్తుంది, 70 ఏళ్ళున్నా 60 ఏళ్ళున్నా ఈ దేహాన్ని సూరు పట్టుకుని వెళ్ళాడదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తే సెకండ్ లో వెళ్ళిపోతుంది. మనము చిన్న పెన్ను వదలలేమండి. సో చూరు పట్టుకుని వెళ్ళాడటం అంటారు. ఇంకెప్పటికీ ప్రతిదాన్ని అలా వెళ్ళాడుతూ ఉంటాం, ఫిక్స్ అయిపోతాడు. కాబట్టి ఆత్మ అకర్త అన్నప్పుడు దాన్ని చైతన్యం కర్మకి ఎటువంటి కర్మని అంటుకోదు, అది జస్ట్ సూర్యుడిలా ప్రకాశిస్తుంది. జడమైన కర్మకి ఆశ్రయము జడదేహము అంటే దేహ తాదాప్యాన్ని బట్టియే నువ్వు కర్తవు అవుతున్నావు. ఎంతవరకు ఈ దేహం నేను అనుకుంటానో అంతవరకు నేను ప్రతిదానికి కర్తనవుతాను. నేనే చేస్తున్నాను, నేనే చూస్తున్నాను, నేను నా వల్లే జరుగుతుంది, నేను లేకపోతే మా ఆయన బతకలేరండి, లేకపోతే నేను లేకపోతే ఆవిడ బతకలేదండి. మొత్తం మీద జీవితం నడుస్తుంది, ఎవరున్నా లేకపోయినా నడుస్తుంది బండి. ఎందుకంటే ఎవరి ప్రాణం వాళ్ళకి గొప్ప, పక్కవాడి ప్రాణం అనుబంధంతో కూడి ఉంటే బాధ వస్తుంది తప్పించి ఇంకా అంతకంటే పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదండి. కాబట్టి నేను కర్తని అన్నారు అంటే అది యథార్థం కాదు. దేనికి నువ్వు కర్తవు కాదు. ఆత్మగా నువ్వు ఉన్నప్పుడు అకర్తవి కదా. దేహంగా నువ్వు ఉన్నప్పుడు ఏవో నువ్వు అంటించుకుంటావు, ఎన్ని అంటించుకున్నా అన్నీ వదిలేసి వెళ్ళిపోతుంది దేహం, అది తెలుస్తుంది. మరి నేనే దేహం అయితే కనుక నువ్వు వదిలేసి వెళ్ళిపోతున్న దేహం మాట ఏంటి?
అంత వెనక్కి వెళ్ళరండి జనం. అరే నేను ఎవరిని, లేకపోతే నేను అసలు ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, ఇప్పుడు ఏం చేస్తున్నాను, అసలు తిరిగి ఎక్కడికి వెళ్తాను అనే క్వశ్చన్ వేసుకుంటే మనిషి మనిషి లక్షణం ఉన్నట్లు లెక్క. అసలు ఈ క్వశ్చనే రాలేదనుకోండి, మనిషి ఎలా అవుతాడండి? నేను ఎవరిని, ఎందుకు వచ్చాను, తిరిగి ఎక్కడికి వెళ్తాను అనే క్వశ్చన్ ఉంటే కనుక తప్పనిసరిగా వాడికి జ్ఞానం ఉన్నట్లు లెక్క. అలాంటి క్వశ్చన్లు ఏమి లేవండి. కాబట్టి అలా కాదు, నేను దేహాన్ని కాదు, దేహానికి సంబంధించి దానిలో ప్రవర్తిల్లే క్రియలకు సాక్షిని మాత్రమే. నేను దీపంలా వెలుగుతూ ఉంటే ఆ చైతన్య ప్రకాశమే స్వరూపముగా కలవాడిని. కాబట్టి కర్మ అన్నప్పుడు ఆ కర్మ పరమ అంటే పరం కాదు, పరమాత్మ ఒక్కడే పరం. కాబట్టి అటువంటి పరమాత్మ అన్నప్పుడు ఆ పరమాత్మ వైపు నేను తిరగాలి అనే జ్ఞానం మానవుడికి మాత్రమే ఉంది, ఇంకెవరికీ లేదు. కాబట్టి కర్మ వలన ఎంతో కొంత పుణ్యం వస్తుంది, కానీ దాంతో కొంచెం స్వర్గానికి వెళ్ళినా తిరిగి వెనక్కి వచ్చేస్తాడు. అందుకనే క్షీణే పుణ్యే మత్స్యలోకం అన్నారు. నీ పుణ్యము ఐస్ క్రీమ్ లాంటిది, కరిగిపోగానే ఇంకా అయిపోతుంది. కాబట్టి ఎంత పుణ్యమైనా సరే కరిగిపోతూ ఉంటుంది. మీరు అనుభవించే సుఖాలన్నీ పుణ్యాలే. ఇప్పుడు బోల్డు సుఖాలు, ఫ్యాన్ వేసుకుని కూర్చుంటున్నాం, లైట్లు వేసి కూర్చుంటున్నాం, అన్ని కాలు కదపకుండా చేతులతో స్విచ్లు వేసేసుకుంటున్నాం. ఇన్ని సుఖాలన్నీ మన పుణ్యాలు, అవి కరిగిపోయినాయి. మరి ఏం చేయాలండి? మళ్ళీ పుణ్యం. మత్స్యలోకం అంటే మృత్యులోకం అని అర్థం. మత్స్యలోకం అంటే ఏదో చేపల లోకం ఉంటుంది అనుకోకూడదు, మృత్యులోకానికి వెళ్ళిపోతావు. ఈ పుణ్యం కరిగిపోగానే నీకు మృత్యులోకము అంటే మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ వెళ్తావు. మరి కాబట్టి ఆ పుణ్యం కరిగేలోగా నీ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంతో నన్ను నేను ఉద్ధరించుకోవాల్సి ఉంది. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం అని అంటే నా కర్తవ్యం ఏమిటి? ఇప్పుడే చెప్పాను, నేను ఎందుకు వచ్చాను, ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తాను. ఈ మూడు క్వశ్చన్లు వేసుకున్నప్పుడు నా కర్తవ్యం ఏమిటో నాకు అర్థమవుతుంది. కాదండి నాకు బోల్డ్ కర్తవ్యాలు ఉన్నాయి, వీళ్ళని పెంచాలి వాళ్ళని పెంచాలి, ఇదంతా శరీరానికి సంబంధించిన సెకండరీ కర్తవ్యం. నువ్వు వచ్చిన పని ఒకటి ఉంది. వచ్చిన పని ప్రతి మానవుడికి జ్ఞానం ఎందుకు ఇచ్చాడండి అంటే అన్ని జన్మల నుంచి తెచ్చుకున్న వాసన్ని ఇక్కడ దులుపుకుని యథాతథముగా మళ్ళీ యాజ్ it is గా నేను ఎటువంటి భావము లేకుండా అభావ స్థితిలో నా జీవితం వెళితే నాకు విడుదల వస్తుంది.
సో అది మొదటి కర్తవ్యం. శరీరాన్ని తీసుకుని వచ్చింది కాబట్టి శరీరానికి సంబంధించిన కర్తవ్యం ఏదైతే ఉందో అది టెంపరరీ, అది చేసుకుంటూ ఉంటాను, మొదటి కర్తవ్యం చూసుకుంటూ. సో చదువుకుంటూ ఉండారు, ఉద్యోగానికి ప్లాన్ వేయట్లేదు, ఇన్ని వేసేస్తున్నారు. కానీ నా కర్తవ్యం అనే ప్లాన్ లేదా? మరి మనకు ప్లాన్ వేయడం బాగా వచ్చండి, కానీ నువ్వెందుకు వచ్చావు ఈ సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి కదా. కాబట్టి మళ్ళీ పుణ్యం ఖర్చు అయిపోగానే మళ్ళీ జీవుడు ఈ భూమండలంపై పుట్టక తప్పదు. కాబట్టి ఈ పుణ్యం ఉండగానే మళ్ళీ ఈ భూమండలం కాకుండా నేను కొంచెం ఊర్ధ్వముఖానికి వెళ్ళేటట్టుగా నేను ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్లాన్లన్నీ టెంపరరీ అండి. మీరు ఎంత ఉద్యోగం చేసినా రిటైర్ అయిపోతారు, ఎంత ఓల్డ్ ఏజ్కి ప్లాన్ చేసినా రోగం వచ్చి ఎలాగోలాగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో నువ్వు పిల్లల్ని పెంచి ఎంత గొప్పగా పెంచేసి వాళ్ళని ఏదో చేసేద్దామన్నా వాడు ఏం అవ్వాలనుకుంటున్నాడో అదే అవుతాడు. మరి నీ ప్లాన్ అంతా ఏమైపోయింది? నీ ప్లాన్ అంతా నువ్వు స్పీడ్గా పరిగెట్టడానికి సరిపోయింది, తర్వాత దుఃఖమే మిగులుతుంది. కానీ ఒరిజినల్ ప్లాన్ ఒకటి ఉంది, అదేంటంటే మళ్ళీ భూమండమే పుట్టకూడదు, దానికోసమే ఈ జన్మ. కాబట్టి దీపం వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో క్రియలన్నీ చేసుకున్నట్లుగా ఈ లోపల చైతన్యం ఉండగానే నేను జాగ్రత్తగా నన్ను నేను చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. నిన్ను నువ్వు తెలుసుకోమంటే ఏంటండి భగవాన్ రమణ మహర్షి చెప్పారు, నిన్ను నువ్వు తెలుసుకో అంటే ఈ దీపం ఉండగానే నన్ను నేను తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా చక్కబెట్టకపోతే ఇందులో చిలక వెళ్ళిపోయాక నువ్వేం చక్కబెట్టలేవు. చెయ్యి కాలు కూడా కదలదండి, తెలుసు మీ అందరికీ, నేనేం చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ వెలుగులో క్రియలన్నీ సంపన్నం అవుతున్నాయి కాబట్టి అదే విధంగా ఆత్మజ్యోతి యొక్క వెలుగు అంటే ఆ ఎరుక ఉండగానే నువ్వు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆ ఎరుకలో మనస్సు, ఇంద్రియాలు, దేహము వీటన్నింటినీ గుర్తించి వాటి వెంట నేను పరుగు పెడుతున్నానా, వాటిని నేను నడపాల్సి ఉంటుందా అన్నప్పుడు నేనే వాటి వెంట పరుగు పెడుతున్నాను కానీ వాటిని నేను నడపట్లేదు. కాబట్టి నా ఇంద్రియాలు అన్నప్పుడు నా ఇంద్రియాలకి నేను రాజునవ్వాలండి, ఇంద్రియాలకి బానిస అవ్వకూడదు. మీ ఇంట్లో పని మనిషి ఉందనుకోండి, మీరు చెప్పినట్టు ఆవిడ వినాలా, ఆవిడ చెప్పినట్టు నేను వినాలి. కాబట్టి ఆవిడ చెప్పినట్టు నేను వినకూడదండి, నేను చెప్పినట్టే ఆవిడ వినాలి. నా ఇంద్రియాలు చెప్పినట్టు నేను వినకూడదు, నేను చెప్పినట్టు నా ఇంద్రియాలు వినాలి. చెయ్యి ఉంది ఇక్కడ పెడితే ఉండాలి, కాదండి అస్తమాను పైకి లేసిపోతుంది, చాలా కష్టం, డాక్టర్ దగ్గర చూపించుకోవాల్సి. కాలుంది అలా కూర్చోమంటే కూర్చుంటుంది, అది అటు ఇటు తిరిగేసింది అనుకోండి చాలా కష్టం, నువ్వు కూర్చోవాలని కూర్చో. మనస్సు ఉంది, నేను ఆపితే ఆగాలి, అవే ఆగట్లేదండి. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నారు, మనస్సు ఎటో ఆలోచనలు వచ్చేస్తున్నాయి అంటున్నారంటే ఎంత కంట్రోల్ లేకుండా ఉందో చూసుకోవాలి. ధ్యానం చేస్తేనే కదండి తెలుస్తుంది మీ మనస్సు.
ధ్యానం చేయకపోతే ఎలా తెలుస్తుంది? ధ్యానం చేస్తున్నారు, కళ్ళు మూసుకున్నారు, అది ఎటో పరిగెట్టేస్తుంది. మీరు ఖాళీగా ఎప్పుడు దొరుకుతారా అని చూస్తుంది. ఎందుకని? ఆ పాతయన్ని తీసుకొచ్చి గుర్తు చేసుకోవడానికి. అంటే మీ మనస్సు ఎంత వేగంగా ఉంది, ఎంత స్టోరేజ్ ఉంది. వేగం ఒక్కటే కాదు, మరి లోపల ఉన్న దీన్ని ఖాళీ చేయొద్దండి. ఈ మనస్సు నిండా అన్ని స్టోరేజ్ పెట్టుకుంటారు, దాన్ని ఇంకా ఖాళీ చేయరు. అది ఫుల్ అయిపోయింది, అది ఇంకా నన్ను వదిల్చరా బాబు అన్నట్టు చెప్తూ ఉంటుంది. అందుకే మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా పాతయన్ని గుర్తు చేస్తుంది, ఇంక డిలీట్ చేయి, డిలీట్ చేయి. మనస్సు మాత్రం ఎంత నిండా పెట్టేసుకుంటారు, చిన్నప్పటి నుంచి అన్ని గుర్తే, వాటి నిండా చెత్త, దాన్ని డిలీట్ చేయరు. అనవసరమైన విషయాలన్నింటికీ మనస్సుకు తావిచ్చి సో దాంట్లో యాడ్ చేస్తూ ఉంటారు. డిలీట్ చేస్తే ఖాళీ అవుతుంది. డిలీట్ చేయడానికే ధ్యానం. ధ్యానం చేస్తున్నంతసేపు మీరు ఏం చేస్తారండి? కొద్దిసేపు అయినా అలా కూర్చుని మనసులో ఏ విషయాలు రాకుండా చూసుకుంటారు. అంటే ఆ కొద్దిసేపు కొత్తగా స్టోరేజ్ ఏం లేదు. సో ఈ జ్ఞానం ఉందనుకోండి, దీంతో మన వాసనలు తొలగిపోతూ ఉంటాయి. ఆ పాత విషయాలన్నీ ఎందుకురా బాబు నాకు అని చెప్పి జాగ్రత్తగా డిలీట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే జ్ఞానం వస్తూ ఉంటుందో, తెలుస్తూ ఉంటుందో, అప్పుడు వెంటనే అజ్ఞానం తొలగిపోతూ ఉంటుంది. విషయం తెలియక అలా స్టోరేజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే విషయం తెలిసిందో దాన్ని వెంటనే పక్కకు వెళుతుంది. కాబట్టి ఆత్మజ్యోతి యొక్క వెలుగు ఆ ఎరుకలో ఉండగానే నేనేం చేయాలండి? మనస్సు, ఇంద్రియాలు, దేహము ఇవన్నీ కూడా తమ తమ కర్తవ్యాలు చేసుకుంటున్నాయి. కానీ వాటిని జాగ్రత్తగా వాటి కర్తవ్యాలు ఏదైతే జరుగుతుందో అది జరగనివ్వాలి, దాన్ని పట్టుకుని వెళ్ళాడకూడదు. సో ఏదైనా ఏ వస్తువైనా సరే మీరు వాడుకుని అలా పెట్టేస్తే అది మన నెత్తి మీదకి ఎక్కకుండా ఉంటుంది. అలాగే ఈ మనస్సును కూడా వాడి మళ్ళీ యథాస్థానంలో ఉంచేయాలి. మనం అలా ఉంచం, దాన్ని గిరగిర తిప్పుతాం. అంటే మనస్సు వేగం, మనసులో స్టోరేజ్ అయిపోయింది, మనసు కుదురుండదు. అది మాట్లాడేసే వరకు కుదురుండదు. నువ్వు మాట్లాడితే నీకైనా ఉపయోగం ఉండాలి, లేకపోతే ఎదుటివాడికైనా ఉపయోగం ఉండాలి. లేదు రెండూ కాలేదు, కాముగా నోరు మూసుకుని ఊరుకోవాలి. మాట్లాడితే దైవం గురించి మాట్లాడాలి. దీన్ని ఏం చెప్తామండి? దీన్ని ఏం చెప్పాలి? ఆత్మజ్యోతి యొక్క ఎరుక అన్నాం అనుకోండి, అర్థమవుతుంది. కాబట్టి మనస్సు, ఇంద్రియాలు, దేహము ఇవన్నీ సచేతంలో తమ తమ కర్తవ్యాలను చేస్తూ ఉంటాయి. నువ్వు శుభ్రంగా నీ చైతన్య ప్రకాశం అంటే నేను అనే తెలివి ఏదైతే ఉందో ఆ నేను అనేది దాన్ని పట్టుకోగలగాలి. ఆ తెలివి అంటే ఆ చైతన్యంలోనే ఈ తెలివి ఉంది కాబట్టి దాన్ని ఆ చైతన్యమే ప్రకాశింప చేస్తుంది. కాబట్టి ఈ ఉత్తమమైన జన్మలో ఆ చైతన్యం అంటే అది పరమాత్మ కాబట్టి దాన్ని తెలుసుకోగలిగితే ఈ జన్మ ధన్యం. దానికి దేశకాల వస్తు పరిచ్ఛేద రహితం. అది దేనికి అంటుకోకుండా ఉంటుంది. అసంగ, ఆత్మ అసంగము. అటువంటి నేను ఇంత సంగమం ఏంటండి? ఇంత సంగమం పెట్టుకుంటాను చూడండి, ఎంత పెట్టుకుంటాడంటే మనిషి ఇంక చెప్పలేం. సో ఇవన్నీ వదిలేయాలని తెలిసినా సరే ఈ స్టోరేజ్ కోసమే కష్టపడతాడు, ఈ స్టోరేజ్ కోసమే రోజంతా గంతులు వేస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆ దేశకాల వస్తు పరిచ్ఛేద రహితము అట్టి ఆత్మతత్వాన్ని ఆరయాలి. అలా ఆత్మతత్వాన్ని ఆరాయడానికి తర్వాత ఇంకా పద్యంలో ఇంకా చెప్తున్నారు. అంతవరకు ఈ పద్యం అయిపోయింది.